శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. స్నానం చేసే నీళ్లలో వేటిని కలుపుకొని స్నానం చేస్తే అఖండ ధనలాభం కలుగుతుందో, అద్భుత విజయాలు కలుగుతాయో, సమస్యలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్నానం చేసే నీళ్లలో కొన్ని వస్తువులు కలుపుకొని స్నానం చేస్తే సమస్త శుభాలు చేకూరతాయి. కొన్ని పదార్థాలు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని మీరు రోజు స్నానం చేస్తూ ఉంటే అద్భుత విజయాలు లభిస్తాయి. వాటిలో ముఖ్యమైనది పసుపు. ప్రతిరోజు చిటికడి పసుపు నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే గురుబలం పెరుగుతుంది, ఆర్థికంగా బాగుంటుంది, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, ఉద్యోగపరంగా అభివృద్ధి కలుగుతుంది. అలాగే రోజు వాటర్ కానీ గులాబీ రేకులు కానీ రోజు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే శుక్రబలం పెరుగుతుంది. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అవకాశాలు బాగా కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే కొద్దిగా రోజు వాటర్ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి, లేదా గులాబీ రేకులు కొన్ని నీళ్ళల్లో కలుపుకొని రోజు ఆ నీళ్ళతో స్నానం చేయండి. దీనివల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అలాగే స్నానం చేసే నీళ్ళలో రోజు కాసి నువ్వులు కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేసినట్లయితే అనారోగ్యాలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే యాలకులు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు కొద్దిగా వేడి చేసి ఆ గోరువెచ్చని నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకున్నట్లయితే దానివల్ల జీవితంలో అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. కొంతమందికి అదృష్టం ఆలస్యం అవుతూ ఉంటుంది. అదృష్టం తొందరగా కలిసి రావాలంటే కాసి నీళ్ళలో యాలకులు వేసి ఆ నీళ్లు వేడి చేసి ఆ గోరువెచ్చని నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని రోజు స్నానం చేస్తూ ఉండండి, అదృష్టం తొందరగా వరిస్తుంది. అలాగే దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు దృష్టి దోషాల నుంచి బయటపడాలంటే రోజు కాసిన లవంగాలు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. అలాగే వృత్తిపరంగా మంచి అభివృద్ధి సాధించాలంటే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు టాప్ పొజిషన్లో ఉండాలంటే తులసి దళాలు కొన్ని స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని రోజు ఆ నీళ్ళతో స్నానం చేయండి. అలాగే సాంఘికంగా గౌరవ మర్యాద లభించాలంటే, కీర్తి ప్రతిష్ట లభించాలంటే అటువంటప్పుడు ఒక తమలపాకు నీళ్ళలో వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. తమలపాకు నీళ్ళలో వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తే సాంఘికంగా పరపతి పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే జాతకంలో దోషాలు ఎక్కువగా ఉంటాయి, నవగ్రహ దోషాలు కానీ, కాలసర్ప దోషాలు కానీ, కుజ దోషాలు కానీ, పితృదోషాలు కానీ, ఇలా జాతకంలో దోషాలు ఎక్కువ ఉంటే రోజు స్నానం చేసేటప్పుడు గరిక పోచలు నీళ్ళల్లో వేసుకుని గరిక పోచలు కలిపి నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల తీవ్రత క్రమక్రమంగా తగ్గిపోతుంది. అలాగే పాలు కానీ పెరుగు కానీ కొద్దిగా స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకే 2 పాల చుక్కలు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసిన, ఒక స్పూన్ పెరుగు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేసిన అఖండ లక్ష్మీ కటాక్షము, మానసిక ప్రశాంతత లభిస్తాయి.
అలాగే గంధము లేదా చందనము స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే కష్టమైన పనుల్లో కూడా విజయాలు తొందరగా అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటే, బ్లాక్ మ్యాజిక్ ఇంట్లో ఎవరైనా చేశారని అనుమానం ఉంటే అటువంటప్పుడు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ మొత్తం పోగొట్టుకోవటానికి కొద్దిగా రాళ్ల ఉప్పు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఇలా ఒక్కొక్క రకమైనటువంటి పదార్థాన్ని లేదా వస్తువుని స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.